హాయ్, ఈ చిన్న వీడియో చూడండి, మాట్లాడదాం. చూసిండ్రు కదా, దొరలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. నలభై రెండు శాతం రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధిస్తే దొరలంతా కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు ఇది చూసి మీరు స్పందించండి, ఎందుకంటే ఇది మీ సమస్య కదా. మరి బీఆర్ఎస్ పార్టీలో ఉండాలనా ఉండకూడదా అనేది అది మీ ఇష్టం. వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు దేనికోసం అంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరగకూడదు, జరిగితే మా దొరల పరిస్థితి ఏంటి, రాజ్యాధికారం బీసీల చేతులకు పోతుంది అని కుట్రలు, దొరలు ఈ రెడ్లు కలిసి చేసిన కుట్రలు. మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు కార్యకర్తలు ఆలోచించాలి. నేను ఒకటి అడుగుతా ఉన్నా బీజేపీ పార్టీని కూడా, ఇదే బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును పార్లమెంటులో పెట్టి బిల్ పాస్ చేస్తే బీసీలకు మేలు జరుగుతుంది కదా. బీసీ ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మాత్రం అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకని చెప్పి హుటాహుటిన చట్టం తెచ్చేసి మొత్తం అమలు చేసేసి, మరి ఈ బీసీ బిడ్డలంతా అణగారిన వర్గాలే కదా. నలభై రెండు శాతం ఉన్న బీసీ బిడ్డలకు మరి నలభై రెండు శాతం పార్లమెంటులో పెట్టి బిల్ పాస్ చేయనికే మరి ఎక్కడ నొప్పి అవుతుందో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పాలి. బీజేపీ పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, బీసీ నాయకులు, బీసీ కార్యకర్తలు కూడా ఆలోచించాలి. అంటే అగ్రవర్ణాలు ఎక్కడున్నా ఒకటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను అనగదొక్కడమే వాళ్ళ పని. కాబట్టి బీ బీజేపీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, బీసీ నాయకులు, కార్యకర్తలు ఆలోచించాలి. ఈరోజు రేవంత్ రెడ్డి అన్న ఎస్సీ వర్గీకరణ చేస్తానని మాట ఇచ్చిండు, చేసేసిండు. ఫ్రీ బస్ ఇస్తాన్నాడు, ఇచ్చేసిండు. సన్న బియ్యం పంపిణీ చేస్తా అన్నాడు, చేసేసిండు. అంటే ఏ మాట ఇచ్చినా కూడా తప్పకుండా ఆ మాట నెరవేరుస్తున్నాడు. ఈరోజు పార్లమెంటులో చేయాల్సిన చట్టం బీజేపీ ప్రభుత్వం చెయ్యపోతే అసెంబ్లీలో బిల్ పాస్ చేసి ఈరోజు ఎలక్షన్కి పోయి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేద్దామని ఏదైతే ఆలోచన చేసిండో ఆ ఆలోచన ఈ అగ్రవర్ణాలకు నచ్చలేదు, ఈ దొరలకు నచ్చలేదు.
హైకోర్టు అట్లా స్టే ఇయ్యంగానే ఇక్కడ హలాయి బలాయి చేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. అంటే బీసీల మీద ఎంత కపట ప్రేమ ఉంది బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు ఆలోచించాలి. బీసీ బిడ్డలారా, ఇప్పటికైనా మేల్కోనండి. ఈ దొరల రాజ్యం ఉన్నంత వరకు మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాదు, రాదు, రాదు. ఆ బీఆర్ఎస్ బీజేపీ పార్టీలకి వెళ్ళి బయటికి రండి, బయటికి వచ్చి పోరాడండి, మీ హక్కులు సాధించుకోండి అని పిలుపునిస్తా ఉన్నా. Thank you.